ట్యూన న్యూస్కు స్వాగతం ఆర్మూర్ పట్టణంలోని శ్రీభాషిత పాఠశాలలో గురువారం రోజు అంతర్జాతీయ అబాకాస్ వేడుకలు నిర్వహించారు అబాకాస్ ద్వారా విద్యార్థులకు గణితంలో మంచి నైపుణ్యాన్ని పెంచడానికి మానసిక శక్తిని మెరుగుపరచడం కోసం అంతేకాకుండా విద్యార్థులకు సులభంగా లెక్కలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుందని పాఠశాల కరెస్పాండెంట్ అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ పూలపల్లి సుందర్ అంతర్జాతీయ స్థాయిలో ఎంపికైన విద్యార్థులను మరొకసారి అభినందించారు దీనిలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు For example, six plus two minus three. The answer is five. You can do a problem yourself. Yes. Plus five. Plus five. Plus, plus two. two. Less two. Minus five. Minus five. The answer is. ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి